మే 13 ఏ గుర్తు పైన ఓటేస్తున్నారు మీరు? ఒక్కసారి నాకు గాజు గుర్తు పైన వేయండి. ఒక్క విషయం బాగా ఆలోచించుకోండి. ఎప్పుడైనా సరే కొత్త వాడిని అసెంబ్లీకి పంపించారు అనుకోండి, పవన్ కళ్యాణ్ గారిని మీరు గాన అసెంబ్లీకి పంపిస్తే కొత్తగా ఆలోచిస్తారు. ప్రజలంటే ప్రేమ పిచ్చి ఆయనకి. ఒక్కో సినిమాకి వందల కోట్ల రూపాయలు రెమ్యునరేషన్ తీసుకున్నా వాటన్నిటినీ కాదని చెప్పి ప్రజలకు ఏదో సేవ చేయాలని ఒక కసి, ఒక పట్టుదలతో ఈ రోజు మీకోసం రోడ్ల వెంబడి రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ మీ బాగు కోసం ఆలోచిస్తున్నాడు. ఒక్క విషయం ఆలోచన, అదే మీ దగ్గర ఏదైనా లక్షల రూపాయలు అంటే మీరు ఈ ఫంక్షన్కి వస్తారా? రారు. అలాంటిది కోట్ల రూపాయలున్నా ఆయన మీకోసం తిరుగుతున్నాడు. నిజమా కాదా? అవసరం ఉందా ఆయనకి ఈ రోజు అన్ని కోట్ల రూపాయలు కూడా మీకోసం తిరగాల్సిన అవసరం ఉందా? కానీ పేద ప్రజలకు ఏదో చెయ్యాలనే ఒక ఆకాంక్ష, ఒక కోరిక, ఆ కోరిక 100% నెరవేరాలి అంటే పవన్ కళ్యాణ్ గారిని అండ్ మన కొణతాల రామకృష్ణ గారిని మనము భారీ మెజార్టీతో అసెంబ్లీకి పంపాలి. కరెక్టేనా?